నమస్కారం. తరచూ నేను సైంటిఫిక్ టెంపర్ గురించి ప్రసక్తి వచ్చినప్పుడల్లా ఒక మాట చెప్తూ ఉన్నాను. సైంటిఫిక్ టెంపర్ అనే మాటను కాయిన్ చేసి ప్రపంచానికి అందించింది మన తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ అని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అంతేకాదు, దేశంలో 80-85% వైజ్ఞానిక పరిశోధనాశాలలు ఆయన ప్రారంభించి వాటికి తగిన నిధులిచ్చి శాస్త్రవేత్తల్ని ప్రోత్సహించి బలమైన వైజ్ఞానిక పరిశోధనాశాలలుగా తయారు చేసిన వాడు ఆయన. అంతేకాదు, ఈ దేశం వైజ్ఞానిక స్పృహతోటే ముందుకు పోతుంది అని చెప్పిన ఆయన పండిట్ జవహర్లాల్ నెహ్రూ. అయితే దానికి సంబంధించిన ఒక వార్త 1954లో ప్రచురించిన ఆంధ్రపత్రిక వార్త లభించింది. అది మీతో పంచుకుందామని ఈ నాలుగు విషయాలు చెప్తున్నాను. ఈ వార్త ఆంధ్రపత్రిక 12 ఏప్రిల్ 1954లో ప్రచురించింది. అయితే ఆ సంఘటన జరిగింది ఎక్కడ అంటే అహ్మదాబాదులో 10 ఏప్రిల్ 1954న పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు అక్కడ వస్త్ర పారిశ్రామిక పరిశోధనా కేంద్రం ప్రారంభించాలని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే ఆ ముఖద్వారం దగ్గరే పురోహితుడు ఎదురుపడి నెహ్రూ గారికి బొట్టు పెట్టి మంత్రాలు చదవటం ప్రారంభించి తర్వాత అది ఏదో ఒక నిమిషం అర నిమిషంలో అయిపోతే ఆయన అంత అసహనం ప్రదర్శించేవాడు కాదు. కానీ ఆ మంత్రాలు సుదీర్ఘంగా సాగుతూ ఉండటం వల్ల తర్వాత ఆయన వాస్తుకాండ అని ఒకటి మొదలు పెట్టాడు ఆ పురోహితుడు. సరే, ఓపిగ్గా ఉన్నాడు నెహ్రూ కూడా. ఉన్న తర్వాత ఏమైంది, అయ్యా మీరు ఈ గోడను ముట్టుకోండి, ఇటు తిరిగి ఇటు చేయండి అని ఆయనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే ఆయన ఇవన్నీ నచ్చని నెహ్రూ ఆ పురోహితుణ్ణి పక్కకు నెట్టేసి, ఈ తంతంతా నాకు ఇష్టం ఉండదు, అక్కర్లేదు ఇవన్నీ అని చెప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఆ నిర్వాహకులు మిగతా వాళ్ళు అందరూ ఆయనను అనుసరించి లోపలికి వెళ్ళిపోయారు. సరే, ఆయన రిబ్బన్ ఎక్కడ కట్ చేయాలో అక్కడ లోపల చేశాడు. చేసి బ్రీఫ్గా సంక్షిప్తంగా మాట్లాడాడు. మనము ఇలాంటి సంప్రదాయాల పేరుతో, ఆచారాల పేరుతో సమయం వృధా చేయకూడదు. మనం చేయాల్సిన పని మీద శ్రద్ధ పెట్టాలి, నాణ్యత మీద శ్రద్ధ పెట్టాలి, క్యారెక్టర్ మీద శ్రద్ధ పెట్టాలి, పురోగతి మీద శ్రద్ధ పెట్టాలి అనే మాటలు అక్కడ చెప్పి ఆ భవనాన్ని ప్రారంభోత్సవం చేసి వెళ్ళిపోయాడు. ఇది ఎప్పుడు? 1954 10 ఏప్రిల్న.
అప్పటి నుండి ఇప్పటి వరకు నిరాఘాటంగా ఆ పరిశోధనాశాలలో పరిశోధనలు సాగుతూనే ఉన్నాయి. భవనానికి ఏమి కాలేదు, పరిశోధనలకేమి కాలేదు, అంతా సజావుగా గడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంది. అందువల్ల నేను ఇక్కడ మీకు తెలియజేసేది ఏమిటంటే, ఈ మంత్రాల వల్ల, పూజల వల్ల ఏ ఫలితాలు లేవు అని నెహ్రూజీ ఏదైతే అభిప్రాయపడ్డాడో దానిని మనం స్వీకరించక తప్పదు. ఇప్పుడు ఆయన ఆటంకంగా కలిగించాడు. ఆయన ఆ పురోహితుడిని ఒక్క నెట్టు నెట్టేసి ఆయన పని ఆయన చేసుకొని వెళ్ళిపోయాడు. అట్లాంటప్పుడు దానికి ఏదో ఆటంకం కలగాలి కదా, మరి ఏమి జరగలేదు అంటే ఏమిటి అర్థం? ఈ పూజల వల్ల, వీటి వల్ల, ఈ కాండల వల్ల ఏమీ జరగదు అంటే ఏమీ జరగదు. అదే విషయం మన ఇటీవలి శాస్త్రవేత్త పద్మభూషణ్ డాక్టర్ పుష్ప భార్గవ కూడా చెప్పాడు. ఆయన అయితే ఈ ప్రైవేట్ స్కూళ్ళు, ఈ ప్రైవేటు విద్యా విధానం మీద తీవ్రంగా మండిపడేవాడు పుష్ప భార్గవ్. మనము అమెరికాలాగా లేకుంటే అభివృద్ధి చెందిన ఇతర దేశాల వలె మొత్తం విద్యా విధానాన్ని ప్రభుత్వమే నిర్వహించాలి, ఎంతో క్రమశిక్షణతో మన పిల్లల్ని పెంచాలి, వైజ్ఞానిక ప్రగతిలోకి వాళ్ళని తీసుకుపోవాలి అని పుష్ప భార్గవ కూడా చెప్పేవాడు. మొన్న మొన్నటి వరకు ఇక్కడ CCMBలో డైరెక్టర్గా ఉండేవాడు. ఇక్కడి ప్రజా సంఘాలతో కలిసి పనిచేశాడు. గొప్ప సైంటిఫిక్ యాక్టివిస్ట్, మనకు తెలుసు. ఈ విషయం మనం ఎందుకు పదే పదే చెప్పుకుంటున్నామంటే, మన ఆచారాలు, మన సంప్రదాయాలు మనల్ని మూఢులుగా తయారు చేస్తున్నాయి. ఉదాహరణకు ఒక విషయం చెప్పి ముగిస్తా. ఛాందోగ్య ఉపనిషత్ అనే దాంట్లో ఒక విషయం ఉందండి, అందరికీ తెలిసిన విషయమే, నేను మళ్ళీ ఈ సందర్భం వచ్చిందని చెప్తున్నాను ఇక్కడ. గత జన్మలో మంచి పనులు చేసిన వాడు ఈ జన్మలో మంచి పుటక పుడతాడు. మంచి పుటక అంటే బ్రాహ్మణుడిగానో క్షత్రియుడిగానో వైశ్యుడిగానో పుడతాడు. కానీ గత జన్మలో పాపకర్మలు చేసిన వాడు ఈ జన్మలో చెడు పుటక పుడతాడు. చెడు పుటక అంటే అక్కడ వివరణ ఉంది, కుక్కగానో పందిగానో పుడతాడు. లేదా మనం ఇందాక చెప్పుకున్న పై కులాలకు సంబంధించని వేరొక కులంలోనైనా పుడతాడు. అంటే అక్కడ చెప్పేది ఏమిటి? బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు వాళ్లను పక్కకు తీసేస్తే మిగతా ఉన్న అధిక సంఖ్యాకులైన బహుజనులు ఎవరైతే ఉన్నారో, శూద్రులు అనబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దళితులనే అనబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా నీచమైన పుటకలు పుడతారు అని అందులో రాసుకున్నారండి. సైన్స్ ప్రకారము నీచము ఉన్నతము లేనే లేదు. మనిషి మనిషి, everybody is equal, everybody is same, mankind is same. Genetics అదే చెప్పింది. ఇంకా మరుజన్మ పునర్జన్మ గురించి మాట్లాడే చెత్త మాటల్ని మనం నమ్ముకుంటూ ఉందామా? పునర్జన్మ అనేది లేనే లేదని సాధారణ శకానికి ముందు పెద్ద పెద్ద మహానుభావులు, చార్వాకులు, బుద్ధుడు ఎంతో మంది చెప్పారు కదా. ఇంకా వాటినే పట్టుకొని ఉపనిషత్తులు రాసుకుంటూ ఛాందోగ్య ఉపనిషత్తులో పెద్ద గొప్ప విషయం రాశానని ఇది ఈ విభజన మనుషుల్ని విభజించే పద్ధతి తప్ప మనుషుల్ని కలుపుకుందాము, మానవ జాతి అంతా ఒక్కటి అని చెప్పే ఒక్క మంచి మాట ఈ సంప్రదాయబద్ధమైన రచనల్లో, పురాణాల్లో ఎక్కడైనా ఉందా? అలాంటప్పుడు వాటిని మనం ఎందుకు విశ్వసించాలి? వాటికి ఎందుకు విలువ ఇవ్వాలి? హిచెన్స్ అనే ఫేమస్ రైటర్ ఏమంటాడంటే, ఆధారం లేకుండా చెప్పే ఏ మాటనైనా మనం కూడా ఆధారం లేకుండానే తిరస్కరించవచ్చు. ఎవడైనా ఒక విషయం చెబితే దానికి ఆధారాలు చూపి వాటిని నిరూపిస్తే మనం వాటి గురించి ఆలోచించాలి. అసలు ఇలాంటి మాట చెప్పాడు, పునర్జన్మ అంటున్నాడు, పలాని పుటక అంటున్నాడు, ఇది పుటక, చెడు పుటక మంచి పుటక అనేది ఉండదు. పుటక అంతా ఒకటే. జీవితకాలం అయిపోయిన తర్వాత చచ్చిపోతారు అంతే, మళ్ళీ జన్మ అంటూ ఏమీ లేదు. అది రూఢిగా ప్రూవ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇట్లాంటి వాటిని ప్రచారం చేయటం, వాటి గురించి మాట్లాడటం, మాది సనాతన ధర్మం అని రొమ్ములు విరుచుకొని ఉపన్యాసాలు ఇవ్వటం అవసరమా? దయచేసి మీరు కూడా ఇట్లాంటి విషయాల గురించి ఆలోచిస్తారని నాకు తోచిన నాలుగు మాటలు మీతో పంచుకున్నాను. Thank you for your patient hearing. సెలవు.